హాయ్ ఫ్రెండ్స్, Shivani కిచెన్కి స్వాగతం. ఈ వీడియో చూస్తున్న అందరికీ ధన్యవాదాలండి. ఈరోజు అయితే చేపల పులుసు చేద్దామండి. ఒక పెద్ద చేపనైతే తీసుకొచ్చి కడుక్కొని ఈ విధంగా ముక్కలు చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకున్నామండి. తర్వాత దాంట్లోకి పసుపు, ధనియాల పొడి కూడా ముందే వేస్తున్నాను. తర్వాత కారం, మీకు సరిపడినంత కారం వేసుకోండి. ముక్కలకు బాగా పట్టేలా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక కళాయి పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకొని ఒక గడ్డ ఎల్లిగడ్డ, తర్వాత ఒక నాలుగైదు ఎర్రగడ్డలు కట్ చేసుకొని ఈ విధంగా వేసుకొని ఎరుపు రంగు వచ్చేంత వరకు చిన్న మంట మీద వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత దాంట్లోకి జీలకర్ర, మెంతులు, లవంగాలు, దాల్చిన చెక్క, యాలక్కాయ, ఇంకా మీకు కావాల్సి మసాలా ఐటెం ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే ఇంతే వేసానండి. ఈ విధంగా అన్నీ వేసుకొని కొంచెం ఎరుపు రంగు వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత దీనిని పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. అంతలోగా ఒక గిన్నెను పెట్టుకొని దాంట్లోకి సరిపడినంత ఆయిల్ వేసుకొని కొంచెం వేడైన తర్వాత పచ్చిమిర్చి, ఇందులోకి ఒక ఉల్లిగడ్డ అయితే సరిపోతుంది. పేస్ట్ చేద్దాం చేస్తున్నాం కాబట్టి దీంట్లోకి ఒక ఉల్లిగడ్డ అయితే సరిపోతుంది. ఇలా ఒక ఉల్లిగడ్డను కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగేంతలో మనం ఇంతకుముందు వేయించుకున్న మిశ్రమాన్ని మిక్సీ పట్టుకుందామండి. ఇవి వేగేంతలోపు నేను మిక్సీ పడుతున్నాను కదండి, అంతలోకి మా మమ్మీ అయితే ముక్కలన్నీ అందులో వేసేసింది, వేసేసి వేయించేస్తుంది. ఇంతకుముందు మనం కలుపుకొని పక్కన పెట్టుకున్న మిశ్రమాన్ని మిశ్రమాన్ని మొత్తం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుంటున్నాను. చాలా మెత్తగా పేస్ట్లా పడితే సూప్ చిక్కగా వస్తుందండి. చూడండి, ఈ విధంగా వేసి వేయించేస్తుంది. ముక్కలు అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు సరిపడినంత చింతపండు పులుసుని తీసుకొని వేసుకోవాలి. ఇలా పులుసు వేసుకున్న తర్వాత ఇది సరిపోతుందా ఒకసారి కలుపుకొని చూస్తే తెలుస్తుంది. ఒకసారి కలుపుదాం. చూడండి, ఇంకొంచెం పడుతుంది. బాగా చిక్కగా ఉంది. ఇప్పుడే చిక్కగా ఉంటే కొద్దిగా మసులితే ఇంకెక్కువ చిక్క పడిపోతుంది. కాబట్టి ఇంకొంచెం వేద్దామండి పులుసు.
ఇలా మళ్ళీ చింతపండు పులుసును వేసుకోవాలి. ఇప్పుడైతే సరిపోతుంది కొద్దిగా. ఇలా కలిపి ఉడకనివ్వాలండి. ఒక రెండు మూడు నిమిషాలు ఉంచితే ఉడికిపోతుంది. దీంట్లోకి గరం మసాలా వేసుకొని ఉడకనిస్తున్నాను. చూడండి, ఇలా ఉడికిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర ఆకు వేస్తే కూర రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఒకసారి చేసి చూడండి.